హైదరాబాద్ వేసవికాల చరిత్రలో కొత్త రికార్డు నమోదైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా పగటి ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటి నమోదవడంతో జనం అల్లాడిపోతున్నారు. సూర్యుడు ఉగ్రరూపం దాల్చడంతో గ్రేటర్ అగ్నిగుండంగా మారిపోయింది. నగర చరిత్రలోనే ఇప్పటి వరకు పగటి ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటి నమోదవ్వలేదంటున్నారు వాతావరణ అధికారులు. గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై మూడు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై ఏడు పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్, గాలిలో తేమ పద్నాలుగు శాతంగా నమోదైనట్లు తెలిపారు. అయితే ఒకవైపు పగటి ఉష్ణోగ్రతలు అనూహ్యంగా పెరుగుతుండగా మరోవైపు గాలిలో తేమ శాతం కిందకు పడిపోతుంది. హైదరాబాద్లో గాలిలో తేమ అత్యల్పంగా పద్నాలుగు శాతం నమోదు కావడం కూడా రికార్డుగా చెబుతున్నారు వాతావరణ అధికారులు. గ్రేటర్ వ్యాప్తంగా తీవ్ర స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవడం, దానికి తోడు తేమ శాతం పడిపోవడంతో వడగాలులు ఎక్కువగా వీచే అవకాశం ఉన్నట్లు అధికారులు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని తెలిపారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.